విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరాదేవతా విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశు. దీని భావం, విద్య పురుషునికి సౌందర్యమిస్తుంది. విద్య రహస్యంగా దాచిపెట్టబడిన ధనం వంటిది. విద్యయే కీర్తిని సుఖాలను కలిగిస్తుంది. విద్యయే గురువులకు గురువై బోధిస్తుంది. పరదేశంలో బంధువు వలె సాయం చేస్తుంది. విద్యయే పరదైవతం. విద్యయే రాజసభలలో పూజింపబడుతుంది కానీ ధనం కాదు. విద్య రానివాడు పశువుతో సమానుడే.